ఓం నమ శివాయ. నా పేరు పి సీతారామయ్యమ్మ. రామలింగేశ్వర స్వామివారి దేవస్థానం బలివేకి కార్యనిర్వహణాధికారిగా వ్యవహరిస్తున్నాను. పద్నాలుగు నుంచి ఈ నెల పదిహేడు వరకు పాంచానికంగా జరుగు శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం శివరాత్రి మహోత్స మహోత్సవాలకి విస్తృతమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. అన్ని శాఖలు సమన్వయంతో ఇప్పటికీ మూడు కోఆర్డినేషన్ కమిటీల మీటింగు కండక్ట్ చేయడం జరిగింది మన నూజివీడు సబ్ కలెక్టర్ వారి ద్వారా. భక్తులకి మనోభావాలకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ప్రతి భక్తుడు వచ్చి దర్శనం చేసుకుని సుఖంగా ఇల్లు చేరాలన్న ఉద్దేశంతోనే ఇక్కడ పకడ్బందీగా ఏర్పాట్లు చేశాం. ఎన్నడూ లేని విధంగా ఈసారి క్యూ లైన్స్ కూడా పెంచాం. భక్తులు ఎండల్లో ఇబ్బంది పడకుండా బారికేడ్స్ కూడా ఏర్పాటు చేశాం. పందిళ్ళు పందిళ్ళు కానీ ఏమన్నా కానీ ఏర్పాటు చేశాం. తల్లి వచ్చి పిల్లలతో సేద తీర్చి కొంచెం పాలిచ్చుకోవాలంటే బేబీ ఫీడింగ్ రూమ్ అని చెప్పి ఇక్కడ ఏర్పాటు చేశాం. అక్కడ అన్ని వసతులు ఏర్పాటు జరుగుతాయి. కనుక ఏమన్నా జరిగిందన్నా వెంటనే పోలీసు వారికి చెప్తే, లేదా my help you help desk దగ్గరికి వచ్చి చెప్పినా వాళ్ళు అక్కడ ఎక్కడ జరిగింది, ఆ జరిగిన సంఘటనని వెంటనే ఐడెంటిఫై చేయడానికి.